ఓ కిషోర్, ప్రింట్ మీడియా ఏమి రాలేదే?
సండే.
ఎవరు? విలియమ్స్ మొన్న వచ్చిందే, మొన్న వచ్చినాడు కదా విలియమ్స్.
రవీనా తీసుకుంటా అని చెప్పినాడు. వచ్చినాడు ఫస్ట్ టైం తీసుకుంటాడు.
ఎవరైనా బయట పోయాక రాసి చర్చికి పోయాడు.
చర్చికి పోయినాడు.
నువ్వు పంపిస్తావా?
పంపించమని చెప్పినాను. మ్యాటర్ పంపిస్తే.
రవి సార్
ఏ పలక
రెడీయా?
గుడ్ మార్నింగ్. ఏడా సార్ అడుగుతున్నాడు.
లో ఒక రాక్షస రాజ్యం నడుస్తోంది. Central Food Technology and Research Institute అంటే CFTRI
CFTR.
CFTRI.
Mysore, CFTRI Mysore.
CFTRI Mysore. Okay, next
గుజరాత్లో ఉన్న NDDB ఇప్పుడు పంపించింది వీళ్ళు.
NDDB
గుజరాత్, అది గుజరాత్. దీని చైర్మన్లు వాళ్ళు.
వాళ్ళు వచ్చినారు.
ముందు రోజు కలిశాడు Shyamalarao, Manish Shah chairman, doctor Manish Shah.
వాళ్ళ పేరు
Ex chairman కూడా కలిసింది వర్షా జోషి అని.
NDDB chairman.
ఎన్డీడీబీకి ఎక్స్ చైర్మన్ ఇద్దరు శ్యామలరావును ఈఓను కలిసినారు. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కాదు కాబట్టి ఈవీఎంలు మేనేజ్ చేసి వచ్చిన ప్రభుత్వం కాబట్టి ఉన్నన్నాళ్ళు దోచుకునే కార్యక్రమం చేస్తామని చెప్పి పైనుంచి కింది వరకు, అంటే ఎమ్మెల్యేల స్థాయి నుంచి మొదలుకొని ముఖ్యమంత్రి స్థాయి వరకు కూడా అందరూ కూడా దోపిడీలు చేసే కార్యక్రమం జరుగుతోంది. చాలా దారుణం. మేనిఫెస్టోలో ఏమో సూపర్ 6లు, సూపర్ 7లు ఏమేమో మభ్యపెట్టి ప్రజలను ఒక్కటి అమలు చేయకుండా దాదాపు ఒక 30,000 కోట్ల రూపాయలు ఈ 100-110 రోజుల్లోనే అప్పు చేసి అది ఏమైందో తెలియదు. ఆ డబ్బులు మామూలుగా జీతాలు ఇచ్చేదానికి, పెన్షన్లు ఇచ్చేదానికి రాష్ట్ర ఆదాయం చాలు. కానీ మరి అప్పు ఎందుకు చేశారో, మరి ఏ దానికి ఉపయోగించుకున్నారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. చేసిన అప్పులపైన, ఖర్చులపైన శ్వేతపత్రం రిలీజ్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రజలు నిలదీసే రోజు ఖచ్చితంగా వస్తుంది. చాలా దారుణం. దీన్ని కప్పిపుచ్చుకునే దానికోసం ఏంటేంటో డైవర్షను పాలిటిక్స్ చేసుకుంటూ చేస్తున్న పరిస్థితి అంతా కూడా ప్రజలకు బాగా తెలుసు. ఏం చేస్తున్నావు, ఏం కథ అనేది అంతా కూడా ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు వాళ్ళందరూ. అనవసరంగా పాలిచ్చే ఆవును పోగొట్టుకుని తన్నే గాడిదనో దున్నపోతునో తెచ్చుకున్నాం, ఏమిరా ఇది అని చెప్పేసేసి. ఒక పక్క దోపిడీ రాజ్యం జరుగుతోంది, దోచుకునే కార్యక్రమం జరుగుతోంది. రెండో పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను వాళ్ళందరినీ అరెస్ట్ చేసే కార్యక్రమం అంతా కూడా జరుగుతోంది. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. దీన్ని కప్పిపుచ్చుకునే దానికోసం ఏమేమో డైవర్షన్ పాలిటిక్స్ చేసే కార్యక్రమం. అమరావతి అని చెప్తే గొప్ప రాజధానిని చేస్తాను, ఇంకొకటి చేస్తామని చెప్తే వరదల్లో పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి. ఈరోజు ఇని అమరావతికి వెళ్ళాలంటే బోట్లలో వెళ్ళాల్సిన అవసరం ఉంది.
చెట్లు పీకడానికి.
సో దాన్ని కప్పిపుచ్చుకునే దానికోసం, అదే కాకుండా విజయవాడలో మొత్తం ఊరు ఊరే మునిగిపోయే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రీటైనింగ్ వాల్స్ కట్టకపోయింటే దాన్ని డైవర్ట్ చేసుకునే దానికోసం ఒక బోటును, అది కాకతాళీయంగా జరిగిందో మరి ఎలా జరిగిందో కానీ మొత్తం పైన అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ బోటు వచ్చి ప్రకాశం బ్యారేజ్ను గుద్ది, సో దానివల్ల ప్రకాశం బ్యారేజ్ అంతా కూలిపోయే పరిస్థితికి రావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు భావించి ఈ రకంగా చేసినారు అని చెప్పేసి అదొక తప్పుడు ప్రచారం.
అది వారం 10 రోజుల్లోనే ఆ ఎక్స్పర్ట్లు వచ్చి వారం 10 రోజుల్లోనే రిపేర్ చేసినారు. అది మామూలు చిన్న ప్రమాదం.
అది టీడీపీ వాళ్ళదే.
అది కూడా టీడీపీ వాళ్ళకు సంబంధించిన బోటే. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని పెద్ద ఎత్తున పండగ చేసుకున్నారు అదే బోట్లోనే వాళ్ళ నాయకులు, కార్యకర్తలు. దాన్ని కప్పిపుచ్చుకునే దానికోసం ఏంటంటే అబద్ధాలు. సో ఇంకా కప్పిపుచ్చుకునే దానికి కాదంబరి ఇష్యూ, దాన్ని పెద్దదిగా చేసి ప్రజలను డైవర్ట్ చేసే కార్యక్రమం అన్నమాట. ఈ ఈ ఈ పంతా నుంచి అంటే ఏమి చేయలేదు అనే దాని గురించి కాకోకుండా వేరే దాని గురించి చర్చించుకునే కార్యక్రమం చేయాలి, తద్వారా మనం చేసింది మాసిపోతుంది అని చెప్పేసి అనుకుంటా అంటాడు. కానీ ప్రజలేం అట్లా ఏమి మాసిపోరు, మర్చిపోరు. అసలు మనం ఏం చేసింది అనేది ప్రతిరోజు వాళ్ళ జోబిలోకి ప్రతి నెల జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అన్ని రకాలుగా ప్రతి నెల ఏదో ఒక సంక్షేమ కార్యక్రమం ద్వారా ప్రతి కుటుంబానికి డబ్బులు వచ్చేటి. అవి ఇప్పుడు రాలేదు కదా. సో ప్రజలకందరికీ కూడా బాగా తెలుసు. దాన్ని కప్పిపుచ్చుకునే దానికోసం మళ్ళీ ఇప్పుడు టీటీడీ పైనే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఎంత పవిత్రమైనది, ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన దేవాలయమే అది. వెంకటేశ్వర స్వామిని వదలలేదే మనం, చాలా దారుణం. ప్రసాదం అయితే నిజంగా ఎంత పవిత్రంగా ప్రజలు భావిస్తారు. దాని ప్రతిష్టను భంగపరిచే కార్యక్రమం చేయడం అనేది నిజంగా కూడా చాలా దారుణం. ఇది రాజకీయాల్లో పరాకాష్ట. ఇంత నీచమైన పాలిటిక్స్ చేసే నాయకులు ఈ భారతదేశంలో కాదు కదా, ప్రపంచంలో కూడా ఎక్కడా ఉండరు. దేవుణ్ణి కూడా వాడుకునే కార్యక్రమం తన స్వార్థం కోసం ఈ రకంగా చేయడం అనేది చాలా దారుణం. మార్చి 16 నుంచి సో టెండర్ ప్రక్రియ మొదలుపెట్టింది ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వమే. సప్లై చేసింది, అగ్రిమెంట్ చేసింది అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల కమిషన్ అంటే ఆల్మోస్ట్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఎవరైతే ఏ పార్టీలు అయితే ఉన్నాయో ఆ పార్టీలతో అలయన్స్ తెలుగుదేశం పార్టీకే ఉంది కాబట్టి సో జనరల్గా వాళ్ళు చెప్పినదే జరిగిపోయి ఉంటుంది. శ్యామలరావు గారు, ఇప్పుడున్న ఈఓ గారు ఈ తిరుపతిలో ఈ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు ఎవరైతే చైర్మన్ ఉన్నారో Manish Shah, doctor Manish Shah, ex chairman కూడా వచ్చింది. ఆమె పేరు వర్ష జోషి. వీళ్ళతో మీటింగ్ ఉన్న ఫోటో కూడా వచ్చింది. సో ముందు రోజు ఆ ఎన్డీడీబీ వాళ్ళతో మీటింగ్ జరిపి సో వాళ్లకు ఈ రిపోర్ట్ కోసం పంపించడం జరిగిందన్నమాట. అంటే ఎంత గుడుపుటాని జరిగి ఉండాలి. ముందుగా మాట్లాడుకున్న దాని ప్రకారం వాళ్ళు పంపించడం జరిగింది. వాళ్ళు కూడా చాలా తెలివిగా, ఎందుకంటే ఇది వీళ్ళు చెప్పిన దానంత 100% ఈలేదు, కానీ దీంట్లో కొంత అనుమానం ఉంది అని చెప్పేసేసి వాళ్ళు ఇచ్చిన పరిస్థితి. అంతకు తప్పనిచ్చి వేరే ఏం లేదు. జనరల్గా మైసూర్కు పంపిస్తారు, మరి ఎందుకు దీన్ని ఈ రకంగా పంపించి గూడు పుటాని చేసి ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారంలో చేయవచ్చు అన్న దాంట్లో భాగంగానే ఈ పని జరగడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. చాలా దారుణం. ఈఓ ఒక స్టేట్మెంట్లు ఇస్తారు, ముఖ్యమంత్రి గారు ఇంకో రకమైన స్టేట్మెంట్ ఇస్తారు. ఈఓ ముందేమిచ్చాడు? వనస్పతి కలిసి ఉంది, సో వెజిటబుల్ కొవ్వు కలిసి ఉంది, సో దాన్ని మేము రిజెక్ట్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. చంద్రబాబు గారు సెప్టెంబర్ 18, ఆయన జూలైలో చెప్తే సెప్టెంబర్ 18న ఈయన దాన్ని లీక్ చేసిన పరిస్థితి అన్నమాట.
2 నెలల తర్వాత,
2 నెలల తర్వాత జంతువుల కొవ్వు దీంట్లో కలిసి ఉంది అని చెప్పేసేసి
100 రోజుల తర్వాత.
100 రోజుల పరిపాలనలో ఎన్డీఏ భాగస్వాములతో జరిగిన మీటింగ్లో చిన్న అనుమానం ఉంది అని చెప్పేసేసి చెప్పిన పరిస్థితి. మరుసటి రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఒక confidential report, lab report, NDDB రిపోర్టును అక్కడ ప్రెస్కు రిలీజ్ చేసే కార్యక్రమం చేయడం జరిగిందన్నమాట.
ఎవరైనా టీటీడీ వాళ్ళు రిలీజ్ చేయవచ్చు, అంతేగాని తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో రిలీజ్ చేయడం అనేది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. అంటే ఇదంతా ఒక గూడు పుటాని, ఆ రకంగా బదనాం చేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి హిందువులను మొత్తం దూరం చేసే కార్యక్రమం చేయాలి అన్న దీంతో వాళ్ళు చేసే కార్యక్రమం చేయడం జరిగింది తప్ప ఇంకొక కార్యక్రమం లేదు. సో ఈ టెండర్లో వీళ్ళొక్కరేనా ఏఆర్ కంపెనీ అని చెప్పి చెన్నైకి సంబంధించిన కంపెనీ, ఇది ఒకటే కాదు, 5 కంపెనీలకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దీనికి ఒకదానికే కాదు. సో ఇదే కాదు, ఏ ఏ ఏ వ్యవస్థలో అయినా కూడా ఇటువంటి మామూలే. గతంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో దాదాపు 14 సార్లు రిజెక్ట్ చేసిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 5 ఏళ్లలో దాదాపు 18 సార్లు రిజెక్ట్ చేసిన కార్యక్రమాలు జరిగిన పరిస్థితి. ఇది మామూలు, it's a regular process. ఏమైనా క్వాలిటీ తక్కువ ఉంటే టీటీడీ వాళ్ళు రెగ్యులర్గా చేసేదే అది. అదే కాకోకుండా ఏదైనా కూడా ఒక లడ్డూలోనే కాదు, ఏ దాంట్లో అయినా కూడా తినే ఆహారంలో జంతువుల కొవ్వుకు సంబంధించింది ఏదైనా, జంతువులకు సంబంధించింది ఏదైనా కలిపితే 1-2 రోజుల్లోనే చాలా దుర్వాసన వస్తుంది అని చెప్పేసి ఈ పరిశోధకులందరూ చెప్తున్నారు. దాన్ని భరించలేని వాసన, దుర్వాసన వస్తుంది, ఇమ్మీడియట్గా తెలిసిపోతుంది. అంటే ఫుడ్లో వాడే గ్రేడ్ వేరు, ఫుడ్లో వాడే గ్రేడ్ వేరు, ఏ కెమికల్ అయినా మామూలుగా వాడే గ్రేడు వేరుగా ఉంటుంది. సో ఆ రకంగా అదంతా కూడా ప్రజలందరికీ కూడా బాగా తెలిసిన విషయమే. ఎవరో పరిశోధకులు, దీంట్లో స్పెషలిస్టులు చెప్పేదే కాదు. సో ఎవరికైనా తెలుసు, జంతువుల మాంసం తిన్నా మనిషి కూడా వాళ్ళ చెమట ఎంత దుర్వాసన వస్తుందనేది మనందరికీ తెలిసిన విషయమే. అది పిల్లోడికి కూడా తెలుసు, కొత్తగా మనం చెప్పేది కూడా ఏం లేదు. సో ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని హిందువుల నుంచి దూరం చేయాలి అని చెప్పేసి అందరూ కలిసికట్టుగా ఎన్డీఏ భాగస్వాములు మొత్తం చేసుకున్న ఒక ప్లాను ప్రకారం చేయడం తప్ప ఇంకోటి కాదు. సో దీన్ని ప్రజలందరూ బాగా గమనించినారు. సో దీన్ని ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు అయితేనేమి ఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఈరోజు ఎంత దారుణానికి ఒడిగట్టినారు అని చెప్పేసి అందరూ కూడా ప్రజలందరూ అసహ్యించుకునే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. ఈరోజు
అందుకే నేను పాదయాత్ర
ఎన్డీఏ కూటమిలో ఉన్న భాగస్వాములుగా ముఖ్యంగా పవన్ కళ్యాణ్కు, ఎందుకంటే ఆరిందలాగా మాట్లాడుతూ అంటారన్నమాట. అవసరం వచ్చినప్పుడు మాత్రమే బయటకు వస్తాడు ఆయన. ఎప్పుడు వాళ్ళ ఓనరు డైరెక్షన్ ఇస్తాడో, ఎప్పుడు ఓనరు స్క్రిప్ట్ ఇస్తాడో ఆ స్క్రిప్ట్ పట్టుకొని బయటకు వచ్చే కార్యక్రమం జరుగుతుంది తప్ప, ఇన్ని సమస్యలు జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో, ప్రశ్న చేస్తా అని చెప్పి క్వశ్చన్ చేస్తా నేను అని చెప్పి అంటున్నావే, నువ్వు క్వశ్చన్ చేయవచ్చు కదా మరి సూపర్ 6లో ఈ అమలు చేయలేదే ఈ అమలు చేయలేదే అని.
ఆడపిల్లల హాస్టల్లో
ఏమేమో కామెంట్ చేస్తేవి. ఆడపిల్లలు అందరినీ కూడా ఆడపిల్లలు ఆ రకంగా ట్రాన్స్పోర్ట్ జరిగిపోతుంది, ఇంకో రకంగా జరుగుతోంది అని చెప్పేసి అబద్ధాలు చెప్తీవి అప్పుడు ఆ కాలంలో. ఈరోజు నువ్వు డిప్యూటీ సీఎంగా ఉన్నావు, మరి డిప్యూటీ సీఎంగా ఉండి మరి నువ్వు ఇప్పుడు ఎంతమందిని కాపాడినావు? మరి వరదలు వచ్చినాయే విజయవాడలో, మరి ఇంటి పక్కన, మళ్ళా వరదల్లో నువ్వు ఎక్కడికన్నా బయటకు వచ్చేవా? రాలే, ఏం రాలే.
బాత్రూంలో కెమెరాలు పెడతారు.
ఆ రకంగా ఇప్పుడు ఓనర్ స్క్రిప్ట్ ఇచ్చాడు కాబట్టి బయటకు వచ్చి కనకదుర్గమ్మ వారికి తాపలకు కుంకుమ బొట్లు పెట్టేది. సో ఇవన్నీ ఏదో పాప ప్రక్షాళన వ్రతమా ఏదో,
ఆయన బాప్తిసం తీసుకున్నాడు, క్రిస్టియన్ అయినాడు ఆయన.
కానీ ఆయన వివిధ రకాలుగా వివిధ టైంలో ఆయన చెప్పినట్టుగా ఉన్నాయన్నమాట. మా నాయన దేవుడికి దీపం వెలిగించిన దాంట్లో సిగరెట్ వెలిగించుకుంటాడని, మా భార్య క్రిస్టియన్ అని, నేను కూడా బాప్తీసం తీసుకున్నానని, మా బిడ్డలు క్రిస్టియన్ పేర్లు ఉన్నాయని ఇవన్నీ చెప్పినాడు. మళ్ళా సనాతన ధర్మం గురించి మాట్లాడతాడు.
ముస్లిమ్స్ పెద్ద మాంసం.
సో ఈ రకంగా ప్రజలందరూ అందరినీ గమనిస్తున్నారు. ఎవరెవరు ఏమేమి మాట్లాడుతున్నారు, ఎవరెవరు ఏమేం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. చాలా విఘ్నులు ప్రజలు.